ఎన్నో విషయాలు అటు భక్తి పరంగా, ఇటు రాజకీయ పరంగా, ఆస్ట్రాలజీ పరంగా చాలా విషయాలు మనం మన ఛానల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే మాసం మారింది అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చాలా వరకు చూసేది రాశి ఫలాలు. ఇక మేషరాశి మొదలు మీనరాశి వరకు వివిధ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఏం చేయాలి, ఎలాంటి మంత్రాన్ని ఉపదేశించాలి, లేదా ఎలాంటి మంత్రోచ్చారణ వలన మనకి లాభాలు కలుగుతాయి, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం రఘుప్రియ.
నమస్తే.
రఘుప్రియ గారు, ఇక తదుపరి రాశి సింహరాశి.
సింహరాశి.
సింహరాశి వారికి ఏ విధంగా ఉందండి జూలై మాసం?
సింహరాశిలో మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదము.
ఓకే.
వీరికి కూడా ఈ నెలంతా చాలా సంతోషంగా ఉంది. అన్ని ఇంట్లో కూడా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది.
వాతావరణం నెలకొంటుంది.
వాళ్ళ ఆఫీస్‌లో కానీ, ఉద్యోగంలో కానీ, వృత్తిపరంగా కానీ ఎక్కడైనా ఈ రాశి వాళ్ళకి ఈ మాసం చాలా హాయిగా ఉంటుంది.
ఓకే. ఓకే, పండగ చేసుకోవచ్చు వీళ్ళు.
చేసుకోవచ్చు. అన్ని రంగాల వాళ్ళకి వాళ్ళు ఏదైతే అనుకుంటారో అన్నీ సక్సెస్ అయ్యేటట్టు, విజయం సాధించేటట్టుగా ఉంది.
నైస్.
ఆ తర్వాత ఆదాయం తగినంతగా వస్తుంది. ఆశించినంతగా రాదు. తగినంతకి, ఆశించినంతకి తేడా ఉంది.
అవును,
మనం అప్పుడు ఆశించినంతగా అంటే మన ఎక్స్‌పెక్టేషన్స్ సాలరీ వస్తుంది.
అంటే ఇంక్రిమెంట్స్ తగినంత అంటే మీ శాలరీ మీకు వస్తుంది అంతే. <laughs> రైట్.
అవును. అయితే వృత్తి ఉద్యోగాల్లో అనుకూలమైన ఫలితాలుంటాయి.
ఓకే.
సపోజ్ ప్రమోషన్స్ ఎవరైనా అనుకునే వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
కొత్త ఉద్యోగాల్లో వీళ్ళు అప్లై చేసుకున్నారనుకోండి, ఇప్పుడు ఒక నెల కిందటి నెల పిలవలేదనుకోండి, ఇప్పుడు వాళ్ళు సడెన్‌గా పిలిచి మీరు అపాయింట్ అయ్యారండి, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నామండి అని చెప్పే శుభవార్తలు కూడా ఈ మాసంలో వీళ్ళకొస్తాయి.
ఓకే.
తర్వాత చేపట్టిన వ్యవహారం ఏదైతే అనుకుంటారో అవన్నీ వీళ్ళు సక్సెస్‌గా సాధించుకోగలుగుతారు.
ఓకే.
తర్వాత గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు.
ఓ,
యాక్చువల్లీ గృహ నిర్మాణం మనం ఈ మాసంలో చెయ్యము. ఆ డౌట్ మీకు వస్తుంది.
అవునవును <laughs> అవును, మళ్ళీ అదే అడుగుదాం అనుకున్నాను.
అయితే
<laughs>
దానికి సంబంధించిన ప్రీ ప్లానింగ్స్ అంటే నెక్స్ట్ మంత్ మనం ఏం చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన కాంపోనెంట్స్ అంటే ఇలా చేయాలి, ఇలా చేయాలి అని ఒక ప్లానింగ్ ఉంటుంది కదా!
ప్రయత్నాలు. ఓకే.
ఆ ప్లానింగ్ ఈ మాసంలో వీళ్ళు వేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ చేతికి డబ్బులు అందుతాయి. ఈ మాసంలో మనం చేయకూడదు. కానీ ప్లానింగ్ అయితే వేసుకోవచ్చు కదా! ఇట్లా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, ఇంటీరియర్ ఇలా చేసుకోవాలి, వీళ్ళని సంప్రదించాలి, వీళ్ళని పిలుచుకోవాలి. ఇట్లాంటివి ఏవైనా ఉంటే కనుక, అంటే ఆ సూచనలు ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ మంత్ అంటే రాబోయే మాసంలో వీళ్ళు చేసుకోవాల్సిన పనులు దీనికి ప్లానింగ్ ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట.
రైట్.
ఆ తర్వాత సన్నిహితుల సహకారాలు, ఇప్పుడు దీనికి ఏదైనా కావాలి అని అనుకుంటే కనుక ఫ్రెండ్స్ నుంచి, బంధువుల నుంచి సహకారాలు అందుతాయి.
అందుతాయి.
తర్వాత సంఘంలో పెద్దల నుంచి ప్రశంసలు వస్తాయి.
ఓకే.
సంఘంలో చాలా మంచి వ్యక్తి అని ప్రశంసలు వస్తాయి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పొగుడుతారు.
ఓకే.
వ్యాపారంలో వాళ్ళు ప్రశంసిస్తారు. లేదా ఉద్యోగంలో ఉన్న వాళ్ళు మన హైయర్ అథారిటీస్ నుంచి మంచి ప్రశంసలు వస్తాయి. సో ఈ మాసంలో వీళ్ళందరికీ మంచి అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి.
ఓకే.
అయితే ఆహ్, ఎలా పోటీ పరీక్షల్లో ఎవరైనా విద్యార్థులు కనుక పోటీ పరీక్షల్లో కనుక చేస్తే కనుక కొంచెము అంటే ఎలా ఉంటుందంటే అవుతుందా? అవ్వదా? అన్న సస్పెన్స్‌లో పెడుతుంది.
ఓకే.
బట్ నెక్స్ట్ మంత్‌లో మాత్రం వాళ్ళు రిజల్ట్స్ సక్సెస్ అవుతారు.
రైట్.
ఈ మంత్‌లో కొంచెం గడబిడ పెడతారు. రాబోయే దానిలో మంచి అంటే ఈ మంత్ కొంచెం అటు ఇటుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది.
బాగుంది.
తర్వాత ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్థిరమైన ఆలోచనలు చేస్తారు.
రైట్.
తర్వాత వ్యాపారస్తులకి ఆశించినంత లాభాలొస్తాయి.
ఓకే.
వాళ్ళు ఈసారి నాకు ₹1,00,000 లాభం రావాలి అనుకుంటే తప్పకుండా అంతా వచ్చేస్తుంది అనమాట.
ఖచ్చితంగా వస్తుంది.
సో, అనుకూలమైన శుభ ఫలితాలకి అంటే ఏ రకంగా అనారోగ్యమైతే ఏమీ గోచరించట్లేదు, ప్రమాదాలు గోచరించట్లేదు. ఈ రాశుల వాళ్ళకి అన్ని రకాలుగా సానుకూలంగానే బావుంది.
బాగుంటుంది.
కాకపోతే వీళ్ళు గోమాతకి కనుక చేసుకుంటే, గోమాత ప్రదక్షిణాలు గాని, గోమాతకు గనక చేసుకుంటే, ఆంజనేయ స్వామికి, అమ్మవారికి ప్రత్యేకంగా చేసుకుంటే రాబోయే దాంట్లో ఏమైనా ఒడిదుడుకులుంటే, అంటే గోచార రీత్యా ఇది మనం చెప్తున్నాము.
ఓ.
అందరికీ కలిపి చెప్తున్నాము. వాళ్ళ జాతకంలో ఏమైనా ఉంటే కనుక ఈ 2 ఆంజనేయ స్వామిది, అమ్మవారిది కనుక చేసుకుంటే ఆ పరిణామాలు అంత తీవ్రంగా ఉండవు. ప్రత్యేకంగా సూచనలు అంటే ఈ రాశి వాళ్ళకి పెద్దగా ఏమీ లేదు. అంతా చక్కగా ఉంటుంది.
రైట్. సో చాలా బాగా చెప్పారు. మొత్తానికి అదండి, సింహరాశి వారికి అయితే 100% అంతా బాగుంది, హ్యాపీగా ఉంది. మీరు మాసం అంతా హాయిగా కళ్ళు మూసుకొని అలా ఆనందంగా గడిపేస్తారు. కాకపోతే చిన్న చిన్న పరిహారాలు చెప్పారు. మీరు ఇంకా హ్యాపీగా ఎలాంటి ఆలోచనలు లేకుండా, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా లైఫ్ సాఫీగా సాగిపోవాలి అంటే ఏం పరిహారాలు చేసుకోవాలి అనేది క్లారిటీ ఇచ్చారు. ఇది అందరికీ సంబంధించింది. మీరు గోచారరీత్యా చూయించుకోవాలి, జాతకాలు చూపించుకోవాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మీకు తగ్గ పరిహారాలు చెప్పడం జరుగుతుంది. మీరు ఏదైతే డీటెయిల్స్ ఇచ్చారో అవి ఖచ్చితంగా గోప్యంగా ఉంచబడతాయి. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.